ప్రేక్షకులకు నమస్తే. ఒక బాధాకరమైన సంఘటన నిన్న ఢిల్లీలో జరిగిందండి. బ్లాస్ట్ జరిగింది రెడ్ ఫోర్ట్ ఏరియాలో. మనకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఒక పదమూడు మంది మరణించినట్టుగా, ఒక ముప్పై మంది గాయపడినట్టుగా వార్తలు వస్తున్నాయి. వీళ్ళందరికీ, ఎవరైతే మరణించారో వాళ్ళందరికీ సద్గతులు కలగాలని కోరుకుందాం. అలాగే గాయపడిన వాళ్ళు తొందరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. అయితే దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనం కొంచెం పరిశీలిద్దాము. ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత మనకు ఆల్రెడీ తెలిసిందే, అక్కడ ఉన్న తీవ్రవాదులు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రకరకాల స్టేట్మెంట్లు వచ్చారు. కొద్ది రోజుల పాటు ఏం మాట్లాడలేదు. తర్వాత రకరకాల స్టేట్మెంట్లు వచ్చాయి. ఈ మసూద్ అజర్ అనేవాడు, తర్వాత ఈ హఫీజ్ సయీద్ అనేవాడు, వీళ్ళు చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు. అయితే అన్నిటికంటే ముఖ్యమైనదంటే రీసెంట్గా ఈ హఫీజ్ సయీద్ అనేవాడు వాడు కొన్ని స్టేట్మెంట్ ఎలా ఇచ్చాడంటే, భారతదేశంలో ఎవరైతే కొంచెం ఎడ్యుకేటెడ్ ఉన్నారో వాళ్ళని, లేకుంటే తమ దేశం పాకిస్తాన్లో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళని కూడా టెర్రరిజానికి, అంటే టెర్రరిజం కోసం పనిచేసేటట్టుగా రిక్రూట్ అవ్వండి అని ఒక పిలుపునిచ్చాడు. అంటే మగవాళ్ళని కాకుండా స్త్రీలని వాడుకోవాలి. ఇది ఒక పాయింట్ ఈ దరిద్రుడు చెప్పింది. రెండోది వచ్చి, మన దేశంలో ఎవరైతే దేశద్రోహులు ఉన్నారో, అంటే అని ఈ పిచ్చి పట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని రిక్రూట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఎవరైనా వాళ్ళ మతాన్ని పాటించుకోవచ్చండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. కానీ నేను మతాన్ని అడ్డు పెట్టుకొని వేరే వాడిని చంపుతా నరుకుతా అంటేనే ప్రాబ్లం వస్తుంది. సో నేను ఈ మత ఉగ్రవాదం గురించి మాట్లాడుతున్నాను, ఈ జిహాదిజం గురించి మాట్లాడుతున్నాను, ఈ తీవ్రవాదం గురించి మాట్లాడుతున్నాను. సో నిన్న దాదాపుగా ఆరు గంటల యాభై ఐదు నిమిషాలు సాయంత్రం ఈ బ్లాస్ట్ జరిగింది. అయితే ఇది చాలా బిజీ ఏరియా అండి, చాలా చాలా బిజీ ఏరియా. అక్కడ పబ్లిక్ ఎక్కువ ఉంటుంది. అంతేకాదు అక్కడ మానిటరింగ్ కూడా ఎక్కువనే ఉంటుంది. సీసీటీవీ ఫుటేజ్లలో మనకు ఈ దుర్మార్గులు దొరికిపోవచ్చు. పోతే ఇది రిమోట్ కంట్రోల్తో డెటోనేట్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. అయితే మరి గవర్నమెంట్ ఏమన్నా మిస్ అయ్యిందా వీళ్ళని అంటే, నాకు ఆల్రెడీ తెలుసు, రీసెంట్గా కొన్ని ఒక రెండు వేల అమోనియం నైట్రైట్ అంటారు, ఇది ఫర్టిలైజర్ గా వాడతారు. దీన్ని కూడా జప్తు చేశారు టెర్రరిస్టులతో, వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అలాగే రెండు వందల తొంభై కేజీల వెపన్ గ్రేడ్ ఆర్డిఎక్స్ ఏదైతే పాకిస్తాన్ నుంచి వచ్చిందో దాన్ని కూడా పట్టుకున్నారు. సో ఇంటెలిజెన్స్ వర్గాలు పని చేయట్లేదని కాదండి, వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. అదే కాకుండా మనకు జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక ఇద్దరు డాక్టర్లు, హైదరాబాద్ నుంచి ఒక డాక్టర్, ఈ టెర్రరిస్ట్ డాక్టర్ని అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర ఏదో గన్నులు ఇవి కూడా దొరికాయని అంటున్నారు, దాన్ని కూడా పట్టుకున్నారు. సో టెర్రరిజంని ఆపడానికి మన ఇంటెలిజెన్స్ వర్గాలు చాలా చాలా శ్రమిస్తున్నాయండి. సో అరెస్టులు జరిగాయి. ఈ అంటే ఏదైతే వెపన్ గ్రేడ్ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నానో దాన్ని కూడా పట్టుకున్నారు. బట్ ఈ జిహాదీ తీవ్రవాదులు ఎంత డెస్పరేట్ ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అల్లకల్లోలం సృష్టించాలి, మారణ హోమం చెయ్యాలి అని డిసైడ్ చేసుకున్నారు. ఒకటి గమనించండి ప్రేక్షకులు, మేము అల్లకల్లోలం చేస్తాము అంటే వాళ్ళను ఆపడం చాలా కష్టం. ఇన్ని అరెస్టులు జరిగినా, ఇంత ఎక్స్ప్లోజివ్స్ ని జప్తు చేసినా కూడా ఆ డెస్పరేషన్ వాళ్ళలో కనపడుతుంది. సో ఒక పది టెర్రరిస్ట్ అటాక్లని ఆపగలిగాము, కానీ ఏదో ఒకటి సక్సెస్ అయిపోయింది అనుకోండి, వాడు సక్సెస్ అయినట్టే. సో ఢిల్లీలో సక్సెస్ అయిపోయారు. అయితే మనం ఇంకోటి గమనిస్తే ఆపరేషన్ సింధూర్ అన్న జరిగేటప్పుడు బీజేపీ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఇంకా తర్వాత ఏదైనా టెర్రర్ అటాక్ జరిగితే ఇది యాక్ట్ ఆఫ్ వార్ కింద మేము కన్సిడర్ చేస్తాము అని చెప్పారు. సో ఏ తీవ్రవాద దాడి జరిగినా ఇది భారతదేశం మీద దాడిగా మేము పరిగణిస్తాము అని చెప్పారు. సో ఇది చాలా తీవ్రమైన స్టేట్మెంట్ అండి, చాలా అంటే మెచ్యూర్డ్ స్టేట్మెంట్ అనుకోవచ్చు ఇది. దీన్ని గనక మనం పరిగణలోకి తీసుకుంటే ఇది యాక్ట్ ఆఫ్ వార్. అంటే ఒకవేళ ఈ టెర్రర్ అటాక్ పాకిస్తాన్ నుంచి జరిగింది అనేది ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. దానికి ఖచ్చితంగా మన దేశంలో ఉన్న దేశద్రోహుల చేతులు లేకుండా, వాళ్ళ హెల్ప్ లేకుండా జరిగే అవకాశం లేదు. సో పాకిస్తాన్ అటాక్ చేస్తుంది, దాన్ని మన దేశంలో ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎట్లాగూ ఈ తీవ్రవాదుల్ని ఎట్లాగూ పట్టుకుంటుంది, కొందరిని అరెస్ట్ చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి పాకిస్తాన్ని మన భారతదేశం ఎలా రెస్పాన్స్ ఇస్తుంది, దీన్ని ఎలా పనిష్ చేస్తుంది అనేది మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే యాక్ట్ ఆఫ్ వార్ ఇది. సో ఎన్నిసార్లు ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటే మనం సైలెంట్గా ఉండలేమండి. ఏదో డ్రాస్టిక్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ దుర్మార్గుల నెట్వర్కింగ్ కానీ, వాళ్ళ ఫైనాన్సెస్ కానీ, లేకుంటే ఈ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న వాళ్ళని కానీ సమూలంగా నాశనం చేయాల్సి వస్తుంది. అది చేస్తే తప్పించి మన భారతదేశం సేఫ్గా ఉండలేదు, మన ప్రజలు సేఫ్గా ఉండలేరు. సో ఇవన్నీ చెయ్యాలి అంటే చాలా తీవ్రమైన యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో మనకు వచ్చిన ఇనిషియల్ రిపోర్ట్లలో ఈ టెర్రర్ అటాక్ ఫరీదాబాద్ నుంచి కానీ, లేకుంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్న కొన్ని తీవ్రవాద సంస్థలకి లింక్ ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దాడి అందున మన ఢిల్లీలో క్యాపిటల్లో ఇప్పుడు జరగలేదు. సో మరి బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎలా తీసుకుంటుంది, ఎలా రెస్పాండ్ అవుతుంది, అది మనం చూడాల్సి ఉంది. బట్ ఒకటైతే నేను చెప్తానండి, మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ తీవ్రవాదం చేస్తూ దాన్ని జస్టిఫికేషన్ చేసే దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీవ్రంగా పరిగణించాలి. వీళ్ళను క్షమించడం లేకుంటే ఏదో జైల్లో వేయడం కాదండి. ఇలాంటి దుర్మార్గులని అసలు వీళ్ళకి బతికే హక్కు లేదండి, వీళ్ళకి బతికే హక్కు లేదు. సో నేనేమనుకుంటానంటే ఎక్కడెక్కడైతే ఈ తీవ్రవాద స్థావరాలు ఉన్నాయో పాకిస్తాన్లో వాళ్ళని టోటల్గా బ్లాస్ట్ చేసేయాలి. అలాగే భారతదేశంలో ఉండి భారతదేశానికి చెడు జరగాలని కోరుకునే దుర్మార్గులు ఎవరైతే మన దేశంలో ఉన్నారో ఒక్కరిని క్షమించకూడదు, ఎన్కౌంటర్ చేసి పడేయాలి. సో దీని గురించి మీరేమనుకుంటారో చెప్పండి, అలాగే కామెంట్ రూపంలో చెప్పండి, అలాగే లైక్ చేయండి ప్రేక్షకులు. మళ్ళీ కలుద్దాం. నమస్తే.